ప్రస్తుతం మేము నెలకి వచ్చేసరికి ఇంచుమించు ఆరు వందల నుంచి ఎనిమిది వందల లిఫ్ట్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో మనం తయారు చేయడం జరుగుతుంది. దానిలో Cube Elevators and Bharat Elevators కలిపి ఒక వంద నుంచి నూట యాభై లిఫ్ట్లు మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, మొన్ననే లే లదాఖ్లో కూడా లిఫ్ట్ ఇన్స్టాలేషన్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అన్ని రాష్ట్రాలకు కూడా మనం సప్లై చేస్తున్నాం. భారతదేశమే కాకుండా మనం కెన్యాలో సప్లై చేసాము, మారిషస్లో సప్లై చేసాము, అట్లానే మనం రీసెంట్గా అంటే సౌదీకి సప్లై చేసాము. సో రెగ్యులర్గా మనకు ఆర్డర్స్ వస్తున్నాయి. అయితే వేరే రాష్ట్రాలలో కానీ వేరే దేశాల్లో కానీ ఎక్కడైతే మనం లిఫ్ట్ సప్లై చేస్తున్నామో ఆ ఇన్స్టాలేషన్ అక్కడ లోకల్ వాళ్ళే చేసుకుంటున్నారు. ఈ ఇక్కడ మాత్రం మన ఆ తెలుగు రాష్ట్రాలలో అట్లానే మేజర్ సిటీస్ ఏవైతున్నాయో అక్కడ థర్డ్ పార్టీ టైఅప్స్తో మనం లిఫ్ట్ ఇన్స్టాలేషన్ అండ్ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గొప్పగానే ఉంది, కానీ సాధించాల్సింది ఇంకా చాలా ఉంది. ఇది సరిపోదు, ఎందుకంటే మనకన్నా అడ్వాన్స్గా ఎన్నో కంపెనీలు ఉన్నాయి. రెండు వందల సంవత్సరాల నుంచి రెండు వందల యాభై సంవత్సరాల నుంచి కూడా లిఫ్ట్ ఫీల్డ్లో కంపెనీస్ ఉన్నాయి. సో మనం కూడా చేయాల్సింది చాలా ఉంది. మాది ఇంకా చిన్న, ఇంకా మొక్కనే మేము ఇంకా పెరగాల్సింది చాలా ఉంది. లిఫ్ట్ ఏదైతే ఉందో విదేశాలలో ఏవైతే లిఫ్ట్లు ఉన్నాయో అవన్నీ భారతదేశంలో ఆల్రెడీ వచ్చేసాయి. టెక్నాలజీ ఎక్కడైతే గ్లోబల్ టెక్నాలజీ ఏదైతే ఉందో అది ఇండియాలో ఆల్రెడీ అవైలబిలిటీకి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఉట్టి అంటే ఓన్లీ టెక్నాలజీ కాకుండా డిజైన్ పరంగా కూడా మీరు వరల్డ్లో ఏ లిఫ్ట్ చూసినా ఆ లిఫ్ట్ క్యాబిన్ ఎగ్జాంపుల్, ఆ లిఫ్ట్ క్యాబిన్ ఇంటీరియర్ మీకు నచ్చితే కనుక మీరు ఆ ఫోటో పంపిస్తే మనం ఇక్కడే అది తయారు చేసుకునే అవకాశం ఉంది. మా దగ్గర కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మీరు ఇందాక చూసారు. సో ఏ లిఫ్ట్ లిఫ్ట్కి సంబంధించిన ఎటువంటి కొత్త టెక్నాలజీ వచ్చినా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం, డిజైన్ వచ్చినా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇంకా అంటే వరల్డ్లో ట్విన్ లిఫ్ట్స్ అని అంటే హై రైజ్ బిల్డింగ్స్, అక్కడ buildings hundred floor plus buildings ఉన్నాయి కాబట్టి ఇక్కడ forty floors fifty floors start అయ్యి వాటికి కూడా మనం ఇంకా హై స్పీడ్ లిఫ్ట్స్ అనేవి సజెస్ట్ చేయడం జరుగుతుంది.